Hi friends, welcome back to my channel. సింపుల్గా స్పైసీగా చికెన్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా మసాలా కోసం 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు, కొంచెం జీడిపప్పు, బిర్యానీ ఆకు, బిర్యానీ చెక్క అన్నీ వేసుకొని దోరపెదనుగా వేగించుకొని మిక్సీ పట్టి ఇలా పౌడర్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టమాటాలను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు తాలింపులో టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. టమాటాలు బాగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్, తగినంత ఉప్పు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం పొడి వేసుకొని చికెన్ని కలిపి ఒక 10 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని మీడియంలో పెట్టుకొని చికెన్ని కలుపుతూ ఆయిల్లో చికెన్ని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టి చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకొని కొంచెం వాటర్ వేసి కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చికెన్ కర్రీ.